గ్రామంలో 1935లో పుట్టాడండి. బీహార్లోని ఒక కుగ్రామం అంటే మారుమూల పల్లెటూరులో 1935లో జన్మించడం జరిగింది. అతను కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగించేవాడికి. అది మరీ దరిద్రమైన పల్లెటూరు అండి. ఆ పల్లెటూరు చుట్టూ ఒక పెద్ద కొండ ఉంటుంది. అక్కడ ఆ పల్లెటూరులో వాటర్ సోర్స్ లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఒక స్కూల్ లేదు. వాళ్ళు ఆ ఊరు వాళ్ళు వాటర్ తెచ్చుకోవాలి అంటే ఆ కొండ ఎక్కి దిగాలి. దాదాపు ఆ కొండ ఎక్కి దిగాలి అంటే ఒక 6-7 గంటలు పడుతుంది. లేదు ఆ కొండ చుట్టూ పోవాలి అని అంటే ఆ కొండ చుట్టూ తిరిగి ఆ చెరువు కాడికి పోవాలంటే మినిమం 70 కిలోమీటర్స్ నడవాలి. సో అంతా చుట్టూ కొండే ఉంది. అది ఒక చిన్న పల్లెటూరు, వాటర్ సోర్స్ లేదు, హాస్పిటల్స్ లేవు, స్కూల్స్ లేవు, ఎటువంటి సోర్సెస్ లేవు. ఇక అతను ఓ రోజు కూలి పనులకు వెళ్తాడు. అతని భార్య అతనికి టిఫిన్ ఇవ్వడానికి నడుచుకుంటూ వెళ్తుంటే మధ్యలో పడిపోతుంది. ఈ గుట్టెక్కాలి, మధ్యలో పడిపోతుంది. ఆమె ప్రెగ్నెన్సీతో ఉంటుంది. ఆ నడుస్తూ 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 ఒక దగ్గర కింద పడిపోతుంది. ఆమెకు పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. ఆ పెయిన్స్ స్టార్ట్ అయినాక కొంతమంది ఇక ఆ పెయిన్స్ స్టార్ట్ అయినాక ఆమెను హాస్పిటల్స్ కు తీసుకుపోవాలి అని అంటే ఆ కొండ ఎక్కి దిగాలి. అది ఆ యువకునికి తెలిసి ఆ యువకుడు ఆమె దగ్గరికి వచ్చి ఆమెను ఎత్తుకొని ఆ కొండ ఎక్కి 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 దిగేసరికి ఆమె చనిపోతుంది. అంత పెద్ద కొండ ఎక్కి దిగేసరికి ఆమె చనిపోతుంది. ఇంటికి తీసుకొచ్చి దహన సంస్కారాలు చేస్తారు, అన్ని చేస్తారు. ఒక 1 వీక్ ఆయన పూర్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. మొత్తం డిప్రెషన్, నాకున్న ఒక్క తోడు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయింది కదా అని పూర్తి డిప్రెషన్కి వెళ్ళిపోయి అతను ఏం ఆలోచిస్తున్నాడు, ఆ డిప్రెషన్లో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ కొండను నేను ఎట్లయినా దాన్ని తవ్వాలి, ఆ కొండను మొత్తం తవ్వాలి, అదే నా గోల్, అదే నా లక్ష్యం, అదే నా ప్యాషన్ అనుకుంటాడు. అప్పుడు నిర్ణయించుకొని ఒక సుత్తె ఉలి పట్టుకొని ఆ కొండ దగ్గరికి వెళ్తాడు. ఇక కొట్టడం స్టార్ట్ చేస్తుంటాడు, కొండను తవ్వడం స్టార్ట్ చేస్తుంటాడు. ఆ స్టార్ట్ చేస్తూ ఎండనక పగలనక రాత్రి అనక వాననక చలనక ఆ కొండను కొడుతూనే ఉంటాడు. ఇక ఉలితోటి తవ్వుతూనే ఉంటాడు. అక్కడికి వాళ్ళ బంధువులు వచ్చి కానీ వాళ్ళ ఊరి వాళ్ళు వచ్చి కానీ, ఎందుకు ఇది అనవసరమైన పని, నువ్వు చేసేది అంత వృధా, ఆ కొండ తవ్వడం నీ వల్ల కాదు, నువ్వు రా అన్నా కూడా వినడు. ఎందుకు అంటే ఆయన ఒక గోల్ పెట్టుకున్నాడు, ఆ కొండను నేను కంపల్సరీ తవ్వాలి, ఈ ఊరికి రోడ్డు అనేది ఉండాలి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది రావద్దు, నా భార్యలాగా ఎటువంటి కష్టం రావద్దు అనే గోల్ అతనికి ఉంది. అతని కళ్ళ ముందే కనబడుతుంది. అతనికి ఎవరు చెప్పినా ఇల్లే, ఇక తవ్వుతూనే ఉన్నాడు, తవ్వుతూనే ఉన్నాడు. అతని 47వ ఏట ఆ కొండను పూర్తిగా తవ్వేసిండండి. ఒక్కడే, ఎవరి సహాయం లేదు, గవర్నమెంట్ సహాయం లేదు, ఏది లేదు. కానీ ఆయనకు ఉన్నదేంటి ముందు? గోల్, ఆయన లక్ష్యం. ఆ 47వ సంవత్సరంలో అతని వయసు 47 సంవత్సరాలు వచ్చేసరికి ఆ కొండను మొత్తం తవ్వేసిండు. అంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది ఆ కొండను తవ్వడానికి? 22 ఇయర్స్ పట్టిందండి. 25, అతను 25వ సంవత్సరం ఉన్నప్పుడు అతని భార్య చనిపోయింది. 25వ సంవత్సరంలో కొండను తవ్వడం స్టార్ట్ చేసిండు. 22 సంవత్సరాలకు ఆ కొండను తవ్వడం పూర్తి చేసిండు. ఆ పూర్తి చేసిన తర్వాత ఆ బీహార్ గవర్నమెంట్ అక్కడికి ఆ కొండ నుండి ఇటు రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డుకు పేరు కూడా అతని పేరే పెట్టిండు. ఇప్పుడు టైము బాబు, ఇప్పుడు టైము మనం కొండ ఎక్కి దిగేసరికి 4 అవర్స్ పడితే, ఇప్పుడు కొండను తవ్విన తర్వాత అక్కడికి 30 మినిట్సే పడుతుంది కొండ అవతలకి. ఆ రోడ్డు వేసి, ఆ బీహార్ గవర్నమెంట్ రోడ్డు వేసి అతని పేరే పెట్టిళ్ళు. వాళ్ళ ఊళ్ళో హాస్పిటల్స్ కట్టిళ్ళు, స్కూల్స్ కట్టిళ్ళు. ఆ హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ అన్నిటికీ అతని పేరే పెట్టడం జరిగింది. ఆ బీహార్ గవర్నమెంట్ ఇచ్చే ప్రతిష్టాత్మక అవార్డు పేరు కూడా అతని పేరే పెట్టిల్లండి. ఆ గవర్నమెంట్ ప్రతిష్టాత్మక అవార్డు కూడా అతని పేరే పెట్టిల్లు. అతని పేరు ఏంటంటే దశరథ్ మాంజీ. Is the very చాలా స్టోరీలు వచ్చినాయి అతని గురించి, పేపర్లలో కానీ అతని గురించి బుక్స్ రాయడం కానీ చాలా స్టోరీస్ వచ్చినాయి. అంటే ఇలాంటి స్పష్టమైన గోల్ అనేది మనకు ఉండాలి, లక్ష్యం అనేది మనకు ఉండాలి. నేను ఐఐటిఎన్ కావాలి, నా గోల్ అదే. నేను ఇంటర్మీడియట్లో కంపల్సరీ బాగా చదవాలి, జేఈ ఎగ్జామ్లో కంపల్సరీ ర్యాంక్ సాధించాలి, నాకు పర్సంటైల్ కొట్టుకోవాలి, నేను ఐఐటిఎన్ కావాలి, నేను డాక్టర్ కావాలి, నీట్ కొట్టాలి. నీ లక్ష్యం అదే. నీ లక్ష్యం ఏదైతే స్పష్టంగా ఉంటుందో నువ్వు 100% సక్సెస్ కాగలుగుతావు. నీ లక్ష్యం నీకు స్పష్టంగా లేదనుకోండి, నువ్వు ఎప్పుడు కూడా సక్సెస్ కావు. ఆ భయంతో అలాగే ఉండిపోతాం. ఏదో ఒక షాపులలో పని చేసుకోవాలి, మన పేరెంట్స్ ఎలా అయితే కష్టపడుతున్నారో మనం కూడా అదే విధంగా కష్టపడాలి. మనం కష్టపడద్దు అనుకుంటే ఏం చేయాలి? చదవాలి, మంచి పొజిషన్లోకి రావాలి. మనం మంచి పొజిషన్లోకి వచ్చినాక మన అమ్మ నాన్నలను బాగా చూసుకోవాలి, మన ఇంటి పరిస్థితులు.